భానుమతి స్నానం చేయడానికి అయితే బాత్రూంలోనికి వెళ్తుంది. ఇక ఆ బాత్రూమ్ అంతా కూడా తనకి కొత్తగా కనిపిస్తుంది. అక్కడ ఉన్న షవర్ దగ్గర ఉన్న ట్యాప్ని అయితే తిప్పుతుంది. తిప్పేసరికి ఆ షవర్ నుండి వాటర్ వచ్చి పడుతుంది. అది చూసి అక్కడ ఉన్న భానుమతి ఒక్కసారిగా భయపడిపోయి జీప్ అబ్బాయి అంటూ గట్టిగా అరుస్తుంది. దాంతో అక్కడ ఉన్న పార్థు అయితే అయ్యో బస్సమ్మ ఏమైంది ఏమైంది అంటూ పరిగెత్తుకుంటూ బాత్రూంలోనికి వెళ్తాడు. ఇక బాత్రూంలో డోర్ తీయగానే అక్కడ జారు ఉండటంతో జారిపోయి భానుమతి మీద పడిపోతాడు. ఇక పార్థు పడిపోతూ ఉంటే భానుమతి పట్టుకుంటుంది. అలా భానుమతి కూడా పడిపోబోతూ ఉంటే పార్థు పట్టుకుంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు పట్టుకొని దగ్గర అవుతారు. అది చూసి పార్థు భానుమతి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న భాను అయితే పార్థు కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ ఉండిపోతుంది. పార్థు కూడా భానుమతిని వైపు చూస్తూ ఉండిపోతాడు. అలా పార్థు అయితే భానుమతిని గట్టిగా పట్టుకుంటాడు. దాంతో అక్కడ ఉన్న భానుమతి అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక పార్థు అయితే భానుమతిని చూసి ఇలా అనుకుంటూ ఉంటాడు, బస్సు అమ్మాయి గురించి నేను చాలా గొప్పగా చెప్పాను, అలాగే ఉంది బస్సు అమ్మాయి చాలా మంచిది, అలాగే చాలా అమాయకురాలు, అలాగే చాలా అందమైనది అని చెప్పి పార్థు అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక పార్థు అయితే అలా చూస్తూ ఉంటే భానుమతి కూడా పార్థుని చూస్తూ ఉండిపోతుంది. అలా వాళ్ళిద్దరూ కూడా ఒకరి కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ ఉండిపోతారు. అలా పార్థు భానుమతి వాళ్ళిద్దరూ కూడా బాత్రూంలో దగ్గర అవుతారు. అది చూసి అక్కడ ఉన్న పార్థు అయితే చాలా సంతోషిస్తాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.